హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న annadata sukhibhava పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం రెండు శుభవార్తలు అయితే తెలియజేయడం జరిగింది. annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత రిజిస్ట్రేషన్ను నేటి నుంచి కానీ లేదా వచ్చే సోమవారం నుంచి ప్రారంభించబోతున్నట్లు, రెండో విడతలో భాగంగా లబ్ధిదారులకు సంబంధించిన అసలైన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 41,80,000 మంది రైతులు ఈ యొక్క పథకానికి అర్హతనైతే సాధించినట్లు ఏపీ ప్రభుత్వం గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి రానున్న 4 నెలలకు సంబంధించి మొదటి విడత బడ్జెట్లో 4,500 కోట్ల రూపాయలు అనేది కేటాయించగా, దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు ఎటువంటి అర్హతలు అనేది రాబోతున్నాయి, ఎప్పటి లోపల రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఏ తేదీన annadata sukhibhava పథకానికి సంబంధించి రైతులకు 20,000 రూపాయలు అనేది అందజేయబోతున్నారు ఒక క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. నిన్నటి రోజున వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా దీనికి సంబంధించి ఏ ఏ పథకానికి సంబంధించి ఎంత డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు అనే దానికి సంబంధించి కూడా స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఏపీ ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు లేదా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఇటువంటి తాజా అప్డేట్స్ మీకు వెంటనే కావాలనుకున్నట్లయితే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు annadata sukhibhava పథకం కింద 20,000 రూపాయలు అందజేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీలో భాగంగా మొదటి విడత బడ్జెట్లో 4,500 కోట్ల రూపాయలు అనేది కేటాయిస్తున్నట్లు శాసనసభ మండలిలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. త్వరలోనే annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత సాయాన్ని రైతులకు అందజేయబోతున్నట్లు, అయితే దీనికి సంబంధించి రైతులకు ఇప్పటివరకు ఒక క్లారిటీ అనేది అయితే లేదు. అంటే 20,000 రూపాయలు అనేది అందజేస్తామని తెలియజేశారు కదా. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 20,000 రూపాయలు అనేది అందజేస్తూ కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది సపరేట్ గా ఇస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. నేను గతంలో కూడా ఇదే అప్డేట్ అయితే తెలియజేశాను. అయితే దీనికి సంబంధించి అచ్చెన్నాయుడు గారు కూడా ఒక క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 6,000 రూపాయలతో కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం మరొక 14,000 రూపాయలు అనేది కలిపి టోటల్ గా 20,000 రూపాయలు అనేది annadata sukhibhava పీఎం కిసాన్ పథకం ద్వారా అందజేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం హయాంలో అంటే 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో భాగంగా రైతు భరోసా పథకానికి సంబంధించి 12,000 రూపాయలు అనేది ఒకే విడతలో అందజేస్తామని తెలియజేసి, అయితే ఈ యొక్క 12,000 రూపాయలే కనుక అందజేసినట్లయితే ఏపీ ప్రభుత్వానికి భారీగా నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పీఎం కిసాన్ పథకాన్ని కలుపుకొని ఈ యొక్క పథకాన్ని కనుక వర్తింపచేస్తే బాగుంటుందని మరొక 1,500 రూపాయలు అనేది పెంచి 13,500 రూపాయలకైతే పెంచడం జరిగింది. ఇందులో భాగంగా రైతు భరోసా పథకం ద్వారా ఏపీ ప్రభుత్వం అంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేవలం 7,500 రూపాయలు మాత్రమే అందజేసి పీఎం కిసాన్ పథకం ద్వారా 6,000 రూపాయలు అనేది కలుపుకున్నట్లు ఆయన అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాల ప్రకారం ప్రస్తుత కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంతో పోల్చుకున్నట్లయితే రెట్టింపు అమౌంట్ అనేది అంటే టోటల్ గా 14,000 రూపాయలు అనేది రైతులకు అందజేయబోతున్నట్లు, ఈ 14,000 రూపాయలతో మరొక 6,000 రూపాయలు అనేది పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు అందజేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత annadata sukhibhava పథకానికి సంబంధించి ఇప్పటికే వెబ్సైట్ కూడా ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి అర్హులు అనేది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎంతమంది రైతులు గుర్తించారు అనే దానికి సంబంధించిన నివేదిక కూడా స్పష్టం చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క పథకం కోసం 41.4 లక్షల మంది రైతులు అర్హులుగా ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇందులో భాగంగా మొదటి విడత బడ్జెట్ లో 4,500 కోట్ల రూపాయలు అనేది ఈ యొక్క రానున్న నెలల కోసం annadata sukhibhava పథకానికి అయితే కేటాయించడం జరిగింది. ఇందులో ఏదైతే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి ప్రస్తుతం ఏదైతే ఎలిజిబిలిటీ ఉన్న రైతులు ఉన్నారో వారితో పాటు మరికొంతమందికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే అర్హుల జాబితా పెరిగేదానికి ఛాన్స్ ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇందులో భాగంగా రానున్న 4 నెలలకు సంబంధించిన బడ్జెట్ లో ఈ యొక్క ప్రతిపాదన అయితే కేటాయించడం జరిగింది. ఇకపోతే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానికి సంబంధించి కూడా ఒక స్పష్టత అనేది నిన్నటి రోజునైతే రావడం జరిగింది. గతంలోనే ఇచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే annadata sukhibhava పథకానికి సంబంధించి 2025 మార్చి లేదా ఏప్రిల్ నెలలో రైతులకు annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులను విడుదల చేస్తామని ఇప్పటికే ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి నిన్నటి రోజున ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే 2025 మార్చి 15వ తేదీ లోపల ఈ పంటలో ఎవరైతే వారికి సంబంధించిన రైతుల యొక్క వివరాలు అంటే పంట వేసిన రైతులకు సంబంధించిన వివరాలు అనేది నమోదు చేసుకుంటారో ఆ యొక్క లిస్ట్ అనేది రైతు సేవా కేంద్రాల్లో ప్రదర్శించిన తర్వాత ఆ లిస్టులో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే మార్చి తర్వాత అంటే మనకు ఏప్రిల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ విడుదల చేసేదానికి ఛాన్స్ అయితే ఉందంటే 2025 ఏప్రిల్లో రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రాబోతున్నట్లు ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఉంది. అయితే తాజాగా ఉన్న ఫైనల్ అప్డేట్ ఏమిటంటే తప్పనిసరిగా రైతులు ఈ పంటలో వారి యొక్క వివరాలు ఎవరైతే నమోదు చేసుకుంటారో ఈ నమోదులో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే రైతుల ఎంపిక అనేది చేసి annadata sukhibhava పథకాన్ని అమలు చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా ఈ యొక్క రబీ సీజన్ కి సంబంధించి ప్రతి రైతు వారు ఎటువంటి పంట అనేది వేయడం జరిగింది, ఎంత విస్తీర్ణంలో వేశారు అనే దానికి సంబంధించి తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు నిన్నటి రోజునైతే తెలియజేయడం జరిగింది. వ్యవసాయ శాఖ అధికారులు దీనికి సంబంధించిన కాన్ఫరెన్స్ లో మాట్లాడుతూ ఈ శుక్రవారం నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. కాబట్టి ఇప్పట్లో ప్రస్తుతానికి ఉన్న మార్గదర్శకాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క సీజన్ కి సంబంధించి ఎవరైతే పంట వేసిన రైతులు ఉన్నారో ఆ యొక్క రైతులకు మాత్రమే ఈ పంటలో నమోదైతే చేయబోతున్నారు. ఇందులో 2 లేదా 3 కేటగిరీలుగా రైతులకు సంబంధించిన వివరాలను అయితే నమోదు చేయబోతున్నారు. ఇందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే ఒక సీజన్ మొత్తం ఎటువంటి పంట అనేది వేయని భూములు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క భూములకు సంబంధించిన వివరాలు అనేది సపరేట్ గా నమోదు అనేది చేయాలనే స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఒక సీజన్ మొత్తం అంటే ఒక సంవత్సరం లేదా ఒక 6 నెలలుగా ఎటువంటి పంట అనేది వేయని రైతులు ఎవరైతే ఉన్నారో అంటే ఆ యొక్క పంట పొలాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పంట పొలాలకు సంబంధించిన లిస్ట్ అనేది సపరేట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఎందుకు వీరు పంట అనేది వేయలేకపోయారు అనే దానికి సంబంధించిన ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత వారికి వర్షాల ఆధారంగా పంట అనేది వేస్తున్నారా లేకపోతే కాలువల ఆధారంగా పంట అనేది వేస్తున్నారా అనే దాన్ని గుర్తించి వారికి అర్హత కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించిన పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. అలాగే వ్యవసాయ భూములకు సపరేట్ గా, అలాగే వ్యవసాయేతర భూములుగా మారిన వారిని సపరేట్ గా నమోదు అనేది చేయాలంటే ప్రస్తుతం వ్యవసాయం చేస్తున్న భూములను ఒక విధంగా నమోదు అనేది చేయాలని, గతంలో వ్యవసాయం చేస్తున్న భూముల్లో ప్రస్తుతం ఏదైనా సరే రియల్ ఎస్టేట్ గా మారినట్లయితే, అంటే రియల్ ఎస్టేట్ గా మారిన భూములు ఏవైతే ఉన్నాయో వాటిని సపరేట్ గా నమోదు చేయాలని అయితే గుర్తించడం జరిగింది. పంట సాగు చేస్తున్న వివరాలను తప్పనిసరిగా పక్కాగా నమోదు చేయాలని, ఈ పంట యాప్లో నమోదు చేసిన వివరాల సమాచారాన్ని ఆన్లైన్ కు లింక్ చేయాలని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. క్షేత్రస్థాయిలో ఈ పంటలో నమోదు చేసిన రైతు అలాగే పంట వివరాలను తీసుకున్న ఫోటోను తప్పనిసరిగా స్పష్టంగా కనిపించే విధంగా ఆన్లైన్ లో నమోదు అనేది చేసి జియో ఫెన్సింగ్ విధానం ద్వారా గరిష్టంగా 50 మీటర్ల లోపు పంట వివరాలను నమోదు చేయాలని అయితే తెలియజేశారు. అంటే ఈ పంటలో రైతులకు సంబంధించిన వివరాలను అయితే నమోదు చేసే సమయంలో తప్పనిసరిగా వారి యొక్క పంట పొలాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి తప్పనిసరిగా ఈకేవైసీ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే ఈ యొక్క ఈకేవైసీ చేసే సమయంలో సంబంధిత అధికారులు వారి యొక్క పంట పొలానికి దగ్గరలో, అంటే 50 మీటర్ల దగ్గరలో ఉండి తప్పనిసరిగా ఫోటో అనేది అయితే తీయాల్సి ఉంటుంది. లేదా వారి యొక్క పంట పొలాల్లో నిల్చోపెట్టి ఫోటో అనేది తీసినా, లేదా వారికి సంబంధించి ఎంత మేర పంట అనేది ఉంది అనే దానికి సంబంధించి జియో ఫెన్సింగ్ ఆధారంగా ఈ యొక్క వివరాలను అయితే నమోదైతే చేయడం జరుగుతుంది. ఈ పంటకు సంబంధించి తాజాగా ఇచ్చిన డేట్ కనుక చూసుకున్నట్లయితే రేపటి నుంచి రిజిస్ట్రేషన్ కనుక ప్రారంభించినట్లయితే 2025 మార్చి 15వ తేదీ నాటికి సంబంధించి ఈ యొక్క రబీ సీజన్ కి సంబంధించిన ఫైనల్ లిస్ట్ అనేది రైతు సేవా కేంద్రాలు, అంటే రైతు సేవా కేంద్రాలు అంటే గతంలో రైతు భరోసా కేంద్రాలు, ఈ యొక్క రైతు సేవా కేంద్రాల్లో ప్రదర్శించాలని, ఈ యొక్క రైతు సేవా కేంద్రాల్లో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే రైతులకు సంబంధించి ఈ యొక్క మొదటి విడతలో భాగంగా annadata sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయబోతున్నారు. తప్పనిసరిగా ఎవరైతే పంట వేసిన రైతులు ఉన్నారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క annadata sukhibhava పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. గత ప్రభుత్వం హయాంలో కూడా ఇదే నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ పంటలో ఎవరి పేర్లైనా సరే మిస్ అనేది అయినట్లయితే రానున్న 6 నెలల్లో తప్పనిసరిగా మీకు సంబంధించిన వివరాలు అనేది ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో నమోదు అనేది చేసుకున్నట్లయితే మీకు సంబంధించి ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక కుటుంబంలో ఎంతమందికి ఇస్తారంటే గత ప్రభుత్వం హయాంలో తీసుకున్న నిర్ణయాలు ప్రస్తుతానికైతే ఉండబోతున్నాయి. ఒక కుటుంబంలో ఒక రైతుకు మాత్రమే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి 20,000 రూపాయలు అనేది అయితే రాబోతున్నాయి. అయితే ఇప్పటికీ మీరు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పీఎం కిసాన్ పథకం ద్వారా 6,000 రూపాయలు కనుక పొందుతున్నట్లయితే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ప్రస్తుతానికైతే లేదు. అంటే మీకు ఎటువంటి వెరిఫికేషన్ అయితే ఉండదు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే annadata sukhibhava పథకానికి సంబంధించి 14,000 రూపాయలు అనేది మీకు అందజేయబోతున్నాయో ఈ యొక్క 14,000 రూపాయలకి సంబంధించి మరొకసారి రిజిస్ట్రేషన్ అనేది ప్రస్తుత ప్రభుత్వంలో చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఈ యొక్క రిజిస్ట్రేషన్ లో మీకు సంబంధించిన డాక్యుమెంట్లు అన్ని పర్ఫెక్ట్ గా కనుక ఉన్నట్లయితే మీకు ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. అయితే మేము అన్న గత ప్రభుత్వ హయాంలో ఏదైతే రైతు భరోసా పథకానికి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉన్నామో ఆ యొక్క పథకానికి సంబంధించి మాకు పేమెంట్ అనేది వస్తుంది. ఇప్పుడు మరొకసారి రిజిస్ట్రేషన్ చేయాలి అంటే ప్రస్తుతానికి ఉన్న తాజా అప్డేట్ ఏమిటంటే మనకు గత ప్రభుత్వ హయాంలో ఉన్న డేటాను అలాగే వెరిఫికేషన్ అనేది అయితే చేయబోతున్నట్టు మరొకసారి రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం అనేది అయితే ఉండకపోవచ్చు. ఒకవేళ రిజిస్ట్రేషన్ కనుక చేయాల్సి వచ్చినట్లయితే మాత్రం తప్పనిసరిగా ఆధార్ కార్డు వివరాలతో తప్పనిసరిగా రైతుకు సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారు. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఎవరైతే ఆధార్ కార్డులతో రిజిస్ట్రేషన్ చేస్తున్న రైతులను అంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు ద్వారా మాత్రమే రైతులకు రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన రైతుకు సంబంధించిన పంట పొలాలు అయితే తప్పనిసరిగా ఆన్లైన్ లో అయితే ఉండాల్సి ఉంటుంది. అంటే ఆ యొక్క రైతుకు సంబంధించిన పంట పొలాలకు తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆ యొక్క రైతుకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయితే అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆ యొక్క రైతుకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది వారి యొక్క రేషన్ కార్డుకి ఈకేవైసీ అనేది అయితే చేసుకుని లింక్ అనేది అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది వారి యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు లింక్ అనేది అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కు లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది, అలాగే రేషన్ కార్డుకు లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది, అలాగే ఈ పంటలో రిజిస్ట్రేషన్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క నాలుగు మీకు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మొదటి విడతలో భాగంగా మీకు వచ్చే ఏడాది మార్చి లేదా ఏప్రిల్లో మీకైతే రాబోతుంది. ప్రస్తుతానికి మాత్రం రిజిస్ట్రేషన్ అనేది మనకు జనవరి తర్వాత రిజిస్ట్రేషన్ ప్రారంభించేదానికి ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతానికి రైతులకు సంబంధించి ఏదైతే ఈ యొక్క ఈ పంట వివరాలు అనేది ఉన్నాయో ఈ యొక్క ఈ పంట వివరాల ఆధారంగా మాత్రమే ప్రస్తుతానికి ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. తప్పనిసరిగా ప్రతి రైతు ఈ యొక్క రబీ సీజన్ కి సంబంధించిన వివరాలు అనేది ఈ క్రాప్ లో తప్పనిసరిగా ఎటువంటి తప్పులు అనేది లేకుండా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఏదైనా సరే మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే మరొకసారి సవరించుకునే దానికి కూడా ఛాన్స్ అయితే మీకైతే కల్పించబోతున్నారు. మనకు ఈ యొక్క ఈ పంటలో మీ యొక్క వివరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ఈ కేవైసీ కూడా అధికారులు అయితే మీకు ఎక్కడైతే పంట పొలాలు కలిగి ఉన్నాయో అక్కడికి వచ్చి తప్పనిసరిగా ఈ కేవైసీ అయితే చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి తప్పనిసరిగా ప్రతి రైతు మీ యొక్క పంట పొలాల వివరాలు అనేది ఆన్లైన్ లో నమోదు అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే ఈ క్రాప్ లో మీ యొక్క వివరాలు నమోదు కనుక అయి ఉన్నట్లయితే మనకు జనవరి తర్వాత నుంచి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. తర్వాత 3 నెలల పాటు వెరిఫికేషన్ అయితే అయిన తర్వాత అన్ని సక్రమంగా కనుక ఉన్నట్లయితే మీకు ఏప్రిల్ నెలలో తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ మీకైతే రాబోతోంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.